హే హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈ వీడియోలో మీకు Isha Cottages ఎలా బుక్ చేసుకోవాలి, అలాగే Isha Cottages లోకి ఎలా చెక్ ఇన్ అవ్వాలి, అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత Isha Cottages లో రూమ్స్ అయితే ఎలా ఉంటాయో మీకు అయితే ఈ వీడియోలో అయితే ఫుల్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం వచ్చి Isha Cottages అయితే ఎలా బుక్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఏదైనా బ్రౌజర్ అయితే ఓపెన్ చేసి అందులో Isha Cottages అని సెర్చ్ చేస్తే మనకైతే ఫస్ట్ లింక్ అయితే వస్తుంది. ఆ లింక్ అయితే క్లిక్ చేస్తే డైరెక్ట్ గా Isha Cottages అఫీషియల్ వెబ్సైట్ కి అయితే ఓపెన్ అయిపోతుంది. ఇంకా అందులో మనకి కావాల్సిన డేట్లు అయితే సెలెక్ట్ చేసుకుని చెక్ ఇన్ టైమింగ్స్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. మార్నింగ్ 8 AM, afternoon 1 PM, అలాగే ఈవినింగ్ 6 PM కి అయితే ఈ 3 టైమ్స్ లో అయితే చెక్ ఇన్ అయితే చేయించుకుంటారు. వీటికి ముందర వస్తే మనల్ని అయితే చెకింగ్ అయితే అలౌ చేయరు. కిందకి స్క్రోల్ చేస్తే కింద మనకైతే శివపాదం 1, శివపాదం 2, శివపాదం 3, అలాగే శివపాదం 4 అని చెప్పి శివపాదం 4 వరకు అయితే కాటేజెస్ అయితే ఉంటాయి. ఇందులో మనకు నచ్చింది అయితే సెలెక్ట్ చేసుకుని అందులో మనం యాడ్ చేసుకుని పేమెంట్ చేస్తే Isha Cottages లో అయితే రూమ్ అయితే బుక్ అయిపోతుంది. ఈ Isha Cottages బుక్ చేసుకున్న వాళ్ళకి ఈ ఆశ్రమంలో భిక్ష హాల్ అని చెప్పి ఉంటుంది. అక్కడ మార్నింగ్ అలాగే ఆఫ్టర్నూన్ నైట్ ఈ 3 టైమ్స్ అయితే ఫుడ్ అయితే ఫ్రీగా అయితే పెడతారు. ఇవైతే మనం బుక్ చేసుకున్న దాంట్లోనే ఇంక్లూడ్ అయితే ఉంటుంది. ఇప్పుడు Isha Cottages ఎలా బుక్ చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు Isha Cottages కి ఎలా ఎంటర్ అవ్వాలో నేను చెప్తాను. ఫస్ట్ వచ్చి మనం అయితే ఎంట్రీ గేట్ దగ్గర అయితే బుక్ చేసుకున్నది అయితే చూపించి లోపలికి అయితే ఎంట్రీ అయితే చేయించుకోవాలి. ఇంకా ఆశ్రమం లోపలికి ఎంటర్ అవ్వగానే ఇక్కడైతే ఎంట్రీ పాయింట్ అయితే ఉంటుంది. ఆ ఎంట్రీ పాయింట్ దగ్గరికి అయితే వెళ్ళి మనం బుక్ చేసుకున్నది అయితే చూపిస్తే వాళ్ళైతే మొబైల్లో ఒక సైట్ అయితే చూపిస్తారు. ఆ సైట్ లో మన ఆధార్ కార్డు అలాగే మన ఫోటో అయితే దిగి ఇంకా లాగిన్ అయిన తర్వాత అయితే మనకైతే రూమ్ అయితే సెలెక్ట్ అయిపోతుంది. ఇంకా అక్కడ రూమ్ సెలెక్ట్ అయినప్పుడు మనకైతే మన చేతికి అయితే ఒక బ్యాండేజ్ అయితే వేస్తారు. ఆ బ్యాండేజ్ తోనైతే మనకైతే లోపల ప్లేస్ అయితే ఎలా ఉంటుంది. ఇదైతే వాటర్ ప్రూఫ్, తడదు అలాగే చిరిగిపోదు. ఇంకా ఇది మనం చెక్అవుట్ అయిన టైంలో అయితే వాళ్ళు తీసేస్తారు, లేకపోతే మనమే చేతితో అయితే తీసేయచ్చు. చూసారు కదా Isha Cottages ఎలా బుక్ చేసుకోవాలో అలాగే ఎలాగైతే ఎంటర్ చేసుకోవాలో. ఇప్పుడైతే Isha Cottages లో రూమ్స్ అయితే ఎలాగుంటాయో ఇప్పుడైతే చూసేద్దాము.
మనకైతే ఇక్కడైతే రూమ్ ఇచ్చారు. ఇది వచ్చి ఈషా ఆదియోగి స్టాచ్యూ కనిపిస్తుందా ఇదనమాట. స్లిప్పర్స్ పెట్టుకోవడానికి స్లిప్ స్టాండ్ ఇచ్చారు. మొత్తం యూనిక్గా అయితే ఉంది. మనకైతే ఫుడ్ టైప్ ఇచ్చేసారు ఇలాగా. ఇక్కడైతే డోర్ రిస్ట్రిక్షన్స్, మనం ఈ ఆశ్రమంలో ఎలాగ ఉండాలి, అలాగే ఇక్కడ ఫోన్లో అయితే యూజ్ చేయకూడదు. ఇక్కడైతే ఎమర్జెన్సీ నెంబర్లు అయితే ఇచ్చారు. రూమ్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా అయితే ఉంది. ఇక్కడ మనకైతే రైట్ సైడ్లో అయితే షర్ట్లు అయితే హ్యాంగ్ చేసుకుంటే అయితే హ్యాంగర్లు ఇచ్చారు. మనకి ఏమన్నా స్టోరేజ్ ఉంటే స్టోరేజ్ అయితే పెట్టుకుంటే ఇక్కడైతే స్టోరేజ్ అయితే ఇచ్చారు, కబోర్డు. అండ్ ఇక్కడైతే 2 బెడ్స్ ఇచ్చారు. ఇవి వచ్చి మనం అయితే నాన్ ఏసీ బుక్ చేసుకున్నాం. ఏసీ కూడా ఇందులోనే అనుకుంటా. అండ్ ఇక్కడైతే ఇదైతే బాగుంది చూడడానికి అయితే యూనిక్గాను. ఇవి వచ్చి 2 బెడ్స్. మనకి మొబైల్ పెట్టుకుంటాకి మొబైల్ స్టాండ్ అండ్ వాటర్ తాగడానికి అయితే మనకైతే రాగి అయితే ఇచ్చారు. 2 గ్లాసులు ఒక జగ్గు అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ టేబుల్, చైరు, ఇంక ఇది వచ్చి డ్రెస్సింగ్ టేబుల్.
అన్నమాట. ఇక్కడ ఉన్నది వ్యూ అయితే చూడండి, సో సూపర్ ఉంది, వేరే లెవెల్ అనమాట. అండ్ వాష్రూమ్లు కూడా అయితే చాలా బాగున్నాయి. హాట్ వాటర్ కూడా వస్తున్నాయి. ఇది వచ్చి హాట్ వాటర్, ఇది వచ్చి కూల్ వాటర్. అండ్ మనమైతే బ్రష్ చేయడానికి సింక్. వాష్రూమ్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా అండ్ హైజీన్గా అయితే ఉంది. రూమ్ కూడా అయితే చాలా క్లీన్గా అయితే ఉంది. ఇదనమాట రూము. దీనికైతే వన్ డేకి వచ్చి మనకైతే 1000 రూపీస్ అయితే పే చేసాము. ఇక్కడే డోర్కి పక్కనే మనకైతే లగేజ్ పెట్టుకుంటానికి టేబుల్ అయితే ఇచ్చారు. లిఫ్ట్ కూడా ఉంది. మనం రూమ్ బుక్ చేసుకున్నప్పుడు అయితే లిఫ్ట్ అయితే లేదు. సమ్ టైమ్స్ అయితే ఇది ఆగిపోద్దంట కరెంట్ లేనప్పుడు. అందుకని చెప్పి పెద్దవాళ్ళకైతే ఇబ్బందిగా ఉంటుందని చెప్పి అయితే ఇదైతే మెన్షన్ చేయలేదు.
చూసారు కదా ఫ్రెండ్స్, Isha Cottages ఎలా బుక్ చేసుకోవాలి, అలాగే లోపలికైతే ఎలా ఎంట్రీ చేసుకోవాలి, Isha Cottages లోని రూమ్లు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మీరైతే కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ కనిపిస్తే మీరైతే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ లో ఎవరైనా Isha Adiyogi వెళ్ళే వాళ్ళు ఉంటే ఈ వీడియో అయితే వాళ్ళకైతే షేర్ చేయండి. వాళ్ళకైతే ఈ వీడియో అయితే చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి.